హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బన్నీ సుధన్ చూసి అమ్మా అంటూ దగ్గరికి వచ్చి ఆమె కళ్ళు తుడుస్తున్నాడు. ఏమైందమ్మా అంటూ. సుధా వాడిని హత్తుకొని సౌండ్ బయటికి రాకుండా మౌనంగా రోదించింది. తనెందుకు బాధపడుతుందో విక్రాంత్కి తెలుసు కనుక అతను సుధా దగ్గరికి వెళ్ళి తన భుజంపై చేయి వేశాడు. బన్నీని పట్టుకునే విక్రాంత్ని చూసింది. ఏడవద్దంటూ సైగ చేశాడు. దాంతో కళ్ళు తుడుచుకొని బన్నీని, నాన్న నువ్వు బాగానే ఉన్నావు కదా అంది తడుముతూ. ఆ అమ్మా నేను బాగున్నాను, కానీ నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు అన్నాడు బన్నీ. ఏం లేదు, నా చిన్న కన్నా నొప్పితో బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోయాను నాన్న అంది చెంపపై చెయ్యి వేసి. పిన్ని మందు రాసింది కదా, తగ్గిపోయింది. కానీ నువ్వేడుస్తుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా, అస్సలు ఏడవకు, నేను కూడా చూడలేను అంటూ సుధా కన్నీళ్లు తుడుస్తుంటే బన్నీ చిన్ని చేతిని పట్టుకుని, నువ్వు నా బంగారాన్విరా, నా కొడుకుని నిన్ను నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు అంటూ వాడిని గట్టిగా హత్తుకుంది. వదిలితే ఎక్కడ ఎవరైనా తీసుకుంటారేమోనని. ఆ కౌగిలి గట్టిగా ఉండేసరికి, అమ్మా కొంచెం నెమ్మదిగా పట్టుకోవా, నొప్పిగా ఉంది అన్నాడు బన్నీ. అయ్యో నా బంగారు తండ్రి, సారీ నాన్న అంటూ మళ్ళీ బన్నీని తడుముతూ ఉంటే విక్రాంత్ ఆమెకి ధైర్యం చెప్పాలని కీర్తిని పిలిచి బన్నీని తీసుకోమన్నాడు నెమ్మదిగా. సరే బావగారు అంటూ తలూపి, బన్నీ కన్నా నువ్వు ఇలానే ఉంటే మమ్మీ ఇంకా అలానే ఏడుస్తుంది, సో మమ్మీని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మాము నువ్వు నేను ముగ్గురం ఏదైనా గేమ్ ఆడుకుందాం అని చెప్పి తీసుకెళ్ళబోతుంటే, వద్దు బన్నీ, నా బన్నీని నా నుంచి తీసుకెళ్ళకండి అంటూ ఇంకా గట్టిగా పట్టుకుంది. సుధ ఎందుకు అలా ప్రవర్తిస్తుంటే బన్నీకి అర్థం కాక, మమ్మీ నువ్వు ఏడవద్దు, నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అని అన్నాడు. నిజంగా కన్నా నువ్వు అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా అంది సుధా. ప్రామిస్ మా, నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అన్నాడు వాడు. అప్పటికి గాని సుధ మనసు కుదుట పడలేదు. చెప్పాడుగా నిన్ను వదిలి వెళ్ళనని, ఇప్పటికైనా వాడిని వదులు, నువ్వెందుకు ఇంత భయపడుతున్నావో తెలియక పాపం వాడు ఎంత కంగారు పడుతున్నాడో చూడు అన్నాడు విక్రాంత్. అతను చెప్పినట్టు బన్నీ నిజంగానే ఏడుపు ముఖం పెట్టాడు. ఓ సారీ నాన్న, అమ్మ ఏడ్చి నిన్ను ఏడ్పించింది కదూ అని, వెళ్ళు మీ పిన్ని వాళ్ళతో ఆడుకో, ఈరోజు స్కూల్కి వద్దులే అంది బన్నీ జుట్టు సరిచేస్తూ. నిజంగానా మమ్మీ అన్నాడు వాడు హ్యాపీగా.
నిజంగా నిజం, వెళ్ళు అంది. కీర్తి నిఖిల్లతో పాటు బన్నీ బయటికి వెళ్ళగానే సుధా తన రూమ్కి వెళ్ళింది. సోఫాలో రెండు కాళ్ళు మడిచిపెట్టి వాటి చుట్టూ చేతులు వేసి కూర్చుంది. ఆమె కళ్ళలో నుంచి కన్నీళ్ళు వస్తూనే ఉన్నాయి. వాటికి కారణం గుడి బయట అనామిక అన్న మాటలు. అనామిక సుమతి వెళ్ళాక సుధా వాళ్ళు కూడా వాళ్ళ కార్ దగ్గరికి వచ్చేసరికి అనామిక అక్కడే ఉంది. ఆమెను చూసి సుధా బెదరకుండా వెళ్తుంటే చిటికలు వేసి, చూడు నువ్వు నన్ను కొట్టే ధైర్యం చేసావంటే ఆ తెగింపు నీది కాదు నాది అని నువ్వు చెప్పుకుంటున్నావే ఆ ఫ్యామిలీ, ముఖ్యంగా నీ దగ్గర పెరుగుతున్న నా కొడుకు, వీళ్ళు వీళ్ళని చూసుకుని నువ్వు ఇంతలా ఎగురుతున్నావు. తొందరలోనే నీకు అందరినీ దూరం చేయకపోతే నా పేరు అనామికనే కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఏడుస్తూ మా ఇంటి ముందు నిలబడే రోజు తొందరలోనే వస్తుంది. ఆహా, నేనే వచ్చేలా చేస్తాను. నీకొక్కొక్కటిగా అన్నిటినీ దూరం చేసి నిన్నొక ఒంటరి పక్షిలా రోడ్ల మీద తిప్పకపోతే ఆ రోజు నేనే వచ్చి నీ చెప్పుతో కొట్టించుకుంటాను. నా కుటుంబం నా వాళ్ళు అన్నావుగా, చూస్తాను మీ అందరి బంధాలు ఎంత బలంగా ఉన్నాయో. నేను ఇప్పటి వరకు నాకు నేనుగా వదులుకున్నాను కనుకే అవి నీ సొంతమయ్యాయి. కానీ ఇప్పుడు నేను అన్నింటినీ తిరిగి దక్కించుకుంటాను. ముందుగా నీకు నా వల్ల పొందిన అమ్మతనాన్ని దూరం చేస్తా. వాడు ఎప్పటికైనా ఈ కన్న తల్లికే సొంతం, కానీ పెంచిన ఆయాలకే కాదు అని నీకు తెలియజేస్తా. మధ్యలో వచ్చిన నిన్ను మధ్యలోనే పంపేస్తాను. This is my challenge, your count start అని చెప్పి వెళ్ళిపోయింది అనామిక. అప్పటి వరకు ధైర్యంగా ఉన్న సుధకి ఆమె మాటలు వినగానే భయం మొదలైంది. భానుమతి సుందరి ఎంత నచ్చ చెప్తున్నా ఆమె మనసు మళ్ళీ రోధించడం మొదలుపెట్టింది. విక్రాంత్ రూమ్లోకి వచ్చేసరికి ఆమె ఇంకా అదే ఆలోచనలో ఉంది. అతను డోర్ క్లోజ్ చేసి వచ్చి సుధా పక్కన కూర్చుని ఆమెని పిలిచాడు. అతనిని చూడగానే అప్పటి వరకు గుండెల్లో గూడు కట్టుకున్న భయంతో విక్రాంత్ని హత్తుకొని ఏడుస్తూనే ఉంది. ఈసారి విక్రాంత్ ఆమెను ఏమీ అనలేదు. ఇంకా గట్టిగా హత్తుకుంటూ ఆమె భయం పోవాలని సుధా వెన్నుపై నిమురుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి తను ఏం చేస్తుందో స్పృహలోకి వచ్చి అతన్ని వదిలి సారీ అండి అంటూ దూరం జరుగుతుంటే, ఎక్కడికి వెళ్ళిపోతావో, ఇంతకాలం ఉన్న దూరం సరిపోదా, ఇప్పుడు కూడా నాకు ఎదురు చెప్పవా అన్నాడు దగ్గరికి లాక్కుంటూ. అతని ప్రవర్తనకు సుధా ఆశ్చర్యపోయింది. చెంపలపై కారుతున్న కన్నీళ్లు తుడిచి, ఇంకా తన మాటలే గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నావా అని అడిగాడు.
అవును అన్నట్టుగా తలూపింది సుధా. హే, మౌనవ్రతం ఏమన్నా చేస్తున్నావా ఏంటి, నోటితో చెప్పొచ్చుగా అంటూ బుగ్గలపై ఉన్న చేతిని పెదవులపైకి తీసుకెళ్లాడు. సుతిమెత్తని అధరాలు నిమురుతూ ఉంటే వేళ స్ట్రాబెర్రీలు దాచినట్టుగా అవి ఊరిస్తూ విక్రాంత్ని రమ్మంటున్నాయి. ముందుకు వెళ్ళి చిరుముద్దిచ్చి, నీ భయం నాకు అర్థమైంది, ఆమె మాటలు పట్టించుకోకు. తను ఎప్పుడూ ఎదుటి వారి సంతోషాలను చూడలేదు. పైగా నేను సంతోషంగా ఉంటే అస్సలు చూడలేదు. అందుకే ప్రేమ పేరుతో నా జీవితంలోకి వచ్చి నమ్మించి నాకు ద్రోహం చేసి నా బిడ్డను తల్లి లేని వాడిని చేసింది. కానీ తనకేం తెలుసు నన్ను ఎంత బాధ పెట్టిందో. అంతకు మించిన సంతోషం నీ ద్వారా నాకు నా కుటుంబానికి దొరుకుతుందని. ఇప్పుడు ఆ విషయం తెలిసి తట్టుకోలేక మళ్ళీ తన బుద్ధి చూపించడం మొదలుపెట్టింది అన్నాడు విక్రాంత్. అతను ఆమెతో అంత క్లోజ్గా మాట్లాడుతుంటే కొంచెం ధైర్యం చేసి, ఏమండి మిమ్మల్ని ఒకటి అడగచ్చా అంది. ఏంటో అడుగు అన్నాడు. మీ ఇద్దరికీ పెళ్ళి కాలేదు కదా, మరి బన్నీ ఎలా అంది. ఆ మాటకి సూటిగా చూశాడు విక్రాంత్. క్షమించండి తప్పుగా మాట్లాడితే అని తలదించుకుంది సుధా. విక్రాంత్ ఆమె తల పైకెత్తి, నువ్వెందుకు తలదించుకుంటున్నావు, అసలు ఏం జరిగిందో తెలుసుకునే హక్కు ఉంది నీకు పూర్తిగా అన్నాడు. అది మీరు ఇప్పటికీ ఆమెను ప్రేమిస్తున్నారా అని అడిగింది సుధా. నేను కేవలం నా బిడ్డకు తల్లిని మాత్రమే ప్రేమిస్తున్నాను అన్నాడు. ఆ మాటకి సుధా బాధపడుతుంటే తనని తీసుకుని అద్దం దగ్గరికి తీసుకెళ్ళి, అదిగో చూడు ఎంత ముద్దుగా ఉందో అన్నాడు భుజాలపై చేతులు వేసి. ఎదురుగా ఉన్న తన రూపాన్ని చూసుకున్న సుధా హ్యాపీగా నవ్వుతూ విక్రాంత్ వైపు చూసింది. ఎలా ఉంది, బాగుందా నేను ప్రేమించే అమ్మాయి అని. నువ్వు కేవలం బన్నీకి తల్లివి మాత్రమే కాదు, నా ప్రేమవి, నా ప్రాణానివి, నా జీవితానివి. అసలు నా మనసు ఇష్టపడింది నిన్నే, కానీ నా కళ్ళు నన్ను మోసం చేసి ఆ అనామికను నాకు చూపించాయి అన్నాడు. ఆ మాటలు అర్థం కాక ప్రశ్నార్థకంగా చూసింది సుధా. ఏంటి ఇంకా అర్థం అవ్వలేదా అని తనని కబ్బోర్డ్ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని ఓపెన్ చేశాడు. అందులో నుంచి ఒక చున్నీ తీసి సుధకి ఇచ్చాడు విక్రాంత్. అది అక్కడక్కడ ఎర్రగా ఉంది. దాన్ని చూడగానే సుధా విక్రాంత్ వైపు చూసి నిజమా అంది కన్నీటి పొరలతో చూస్తూ. అవును బంగారు, ఆరు సంవత్సరాల క్రితం నీ ఊపిరిని అందించి నీ రక్తం ఇచ్చి కాపాడిన ప్రాణం నాదే. ఆ రోజు నిన్ను చూడలేకపోయినా నీ గుర్తుగా ఈ చున్నీ నా దగ్గర ఉంది. దానిని ఇప్పటి వరకు నేను ఎంతో ప్రేమతో దాచుకున్నాను. నీకు తెలుసా, నువ్వు వెళ్ళిపోయాక నీకోసం ఎంత వెతికానో, మళ్ళీ నువ్వు వస్తావేమోనని ఎంతో ఎదురు చూశాను. కానీ నువ్వు రాలేదు. అయినా నా ప్రయత్నం ఆపకుండా అన్ని హాస్పిటల్స్ తిరిగాను.
నీకోసం నా దగ్గరుంది కేవలం ఈ చున్నీనే. ఆఖరికి దీన్ని ఫోటో తీసి పేపర్లో కూడా వేశాను. మా గ్రానీ నా పిచ్చి చూసి నవ్వుకుంది. అప్పుడే ఆ ఫోటో చూసే అనామిక నా దగ్గరికి వచ్చింది, తనదే ఆ చున్నీ అని. నా ప్రేమ దొరికింది అన్న ఆనందంలో అనామిక చెప్పింది నిజమా కాదా అన్న విషయం పట్టించుకోకుండా ఆమెను నా జీవితంలోకి ఆహ్వానించాను. కానీ తను తను వచ్చింది కేవలం వాళ్ళ నాన్న బిజినెస్కి నా అడ్డు లేకుండా చేయడం కోసమని తెలుసుకోలేకపోయాను. ఆ తర్వాత నువ్వే ఆ ప్రేమ అని తెలిసింది. కానీ అప్పటికే పరిస్థితులు నా చేయి దాటిపోయాయి. చుట్టూ ఉన్న బాధ్యతలు నన్ను నీ దగ్గరికి రాకుండా ఆపేశాయి. అప్పుడే నేను తనని నిలదీశాను. కానీ ఆమె మోసం బయటపడేసరికి తిరిగి నన్నే నిందిస్తూ ఇంట్లో గొడవలు చేయడం మొదలుపెట్టింది. అలా అవి పెద్దవయ్యి చివరికి బన్నీని నా చేతుల్లో పెట్టి తనకి నాకు ఉన్న సంబంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె మీద ప్రేమతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా స్ట్రగుల్ అయ్యాను. ఒకసారి తాగి రోడ్డు మీద పడిపోతే అప్పుడు కూడా నువ్వే నన్ను ఇంటికి తీసుకొచ్చావు అన్నాడు. ఇలా ప్రతిసారి ఆ దేవుడు నిన్ను నన్ను కలుపుతూనే ఉండాలి. నిన్ను చూసిన ఆ క్షణం నీ కోసం బ్రతకాలనిపించింది. మీరందరూ అనుకున్నట్టు మన పెళ్ళి మా గ్రానీ చేసింది అనుకుంటున్నావు కదూ అన్నాడు. హా అంది సుధా. దానికి విక్రాంత్ నవ్వుతూ ఓసి పిచ్చి మొద్దు అని వెనక నుంచి తనను పట్టుకుని భుజంపై గడ్డంలో నుంచి అది కూడా నీ మొగుడి పనే అన్నాడు తలతో ఢీ కొడుతూ. వామ్మో, మీరు కనిపించేంత ఇన్నోసెంట్ కాదు అంది ఆ నోరు తెరుచుకొని. మరేమనుకున్నావు మనమంటే అన్నాడు. అన్నీ బాగున్నాయి కానీ నా మీద ఇంత ప్రేమను దాచుకుని ఎందుకండి ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టి బాధ పెడుతూ మీరు బాధపడ్డారు అది అంటూ ఆ చేతుల్ని వదిలి నువ్వు నవ్వకూడదు, అపార్థం చేసుకోకూడదు అన్నాడు విక్రాంత్. అస్సలు అపార్థం చేసుకోను, చెప్పండి అంది. నేను ప్రేమించే వాళ్ళందరూ నాకు దూరమైపోతుంటారు. ముందు అమ్మా నాన్నలను ప్రేమించి దూరం చేసుకున్నా, ఇప్పుడు నిన్ను దగ్గరికి తీసుకుంటే ఎక్కడ నాకు దూరంగా వెళ్ళిపోతావోనని భయమేసింది. అంతేకాని నువ్వంటే ఇష్టం లేక కాదు అన్నాడు. మీ పిచ్చి భయంతో ఇన్ని రోజులు నన్ను ఎంత ఏడిపించారో, మిమ్మల్ని అస్సలు మాట్లాడకండి అంది మూతి ముడుచుకొని. తన దగ్గరికి వెళ్ళి, పిచ్చి భయం కాదు సుధా, మన పెళ్లి రోజు ఆ అనామిక గుడి దగ్గరకు వచ్చింది తెలుసా అన్నాడు. విక్రాంత్ అలా చెప్పగానే అవునండి, మీకు ఒక విషయం చెప్పాలి అంది సుధా. ఇక సుధా ఏం చెప్తుందో విక్రాంత్ ఏం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.